ఇచ్చింది.
కానీ కానీ
సరే నెక్స్ట్ మీకు చెప్పాను కదా, అవి చెప్పాను కదా, అవి ఇప్పుడు చేసి చూపించు.
నవరసాలు
స్మైల్ స్మైల్. ఇంతకుముందు కోపం అంతా అయింది కాబట్టి
ఆ కోపం అయిపోయింది, కోపం అయిపోయింది.
కోపం అయిపోయింది.
ఇప్పుడు
స్మైల్ 9 రసాలు ఏదో ఉన్నాయంట చెప్పి.
యా రసమా?
అది ఏ రసం?
ఫస్ట్ స్మైల్ చూపిస్తామమ్మా. అదే అది కావాలా
నువ్వు ఒకటి చెప్పు.
శృంగారం చూపించు. శృంగారం, రొమాన్స్, రొమాన్స్. నువ్వు రా.
ఇదో ఇలా ఇలా దగ్గర టైటానిక్లో హీరో ఇలా పట్టుకొని
సింగారం కాదు, అది ముఖంలోనే తెలిసిపోతుంది.
ఎట్లా ఎట్లా ఒకసారి చేయమచ్చా.
నేను చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను.
సూపర్. నెక్స్ట్
నెక్స్ట్ నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
మామ. స్మైల్ అయిపోయింది, శృంగారం అయిపోయింది, కోపం అయిపోయింది.
అవును, బాధ.
నెక్స్ట్ హాస్యం.
ఆశయం అయిపోయింది, నవ్వు, బాధ
బాధ బాధ మచ్చా,
బాధ
బాగా తెలియాలి, బాగా రావాలి లోపల నుంచి.
ఏందండ్రి అరే ఈ మరుగ పెడుతున్నారు రే.
అది కాదు మచ్చా, అంటే జస్ట్
బాధ
నీ లవ్ బ్రేకప్ సీరియస్.
బాధలా చూపించు, బాధలా చూపించు.
నాకు తెలియదు.
ఏం చేస్తాం బాధ
సరే మామ, ఆయన ఫస్ట్ డైరెక్టరే కాదు, మేమిద్దరు అసిస్టెంట్లు కాదు. ఈడికి ఉంది, ఈడు
వాడికి ఏముండదు, ఆడక ఆడక దెంగెళ్ళని చెప్పి పోయ్యా.
లేదు,
నా మడ్డరా పోయే నీ కొత్తన దెంగ.
వాడికి సెల్ ఉంది, ఆ సెల్లు ఛార్జింగ్ అవుతుంది.
ఫుల్ ఛార్జ్ అవుతుంది.
నువ్వు పెడితే ఛార్జింగ్ అయిపోతుంది.
నా ఛార్జర్ బాగా పనిచేస్తుంది.
నీకు ఒక లెవెల్లో ఉంటుంది.
ఎంజాయ్ చేసేవు మచ్చా.
నెక్స్ట్ చెప్పు బా, నువ్వు చెప్పు.
అదే జీడి గింజలో జిల్లాటలో అట్ట ఒక
ఎట్ట కెమెరా
అయ్యి వేస్తా
స్టెప్ వేయాలి.
నాతో ఒక స్టెప్ మచ్చా, మచ్చా నాతో ఒక స్టెప్ వేసి
లే ఇట్టా జీడి గింజలో పాట పాడతా వేయాలి.
ఎట్లా అది గున్న.
శివ బ్రో రా, ముందరకు రా.
ఏయ్ ముందుకు రాయా.
నా నడుము పట్టుకు ఒక స్టెప్ వేసాను పెట్టుకుని. ఓకే.
ఇదే
అట్ట కెమెరా కళ్ళు, కెమెరా కళ్ళు
అదే అట్ట మళ్ళీ
గిట్
తిప్పాలి, నడుము తిప్పాలి.
నడివేంద్ర నా కొడక తిప్పేది నీ కొత్త దెంగ. ఇట్టెట్ట అంటా ఉన్నప్పుడు నడివేంచాల లంజాముండ తిప్పేది నువ్వా. నెక్స్ట్
మళ్ళా గున్నా గున్నా మామిడి. ఏయ్ ఏయ్ పాట రావాలి, పాట పాట.
నీ గ్యాప్ సరిపోలే మామకి, మామకే ఒకటే మచ్చా. నీకు పెళ్ళి అయితే ఎవరైనా కానీ అమ్మాయి నీ హైట్ రావాలా. ఈ మరి పొడుగుంటే డిఫరెంట్ చాలా ఉంది, చూడు కావాలా డిట్రా. ఇప్పుడు అమ్మాయి, ఇది అమ్మాయి కదా, ఇదే చూడు జరుగట్ట, ఇదో ఇది ఆడుంది, ఇది ఆడుంది, ఇది ఆడుంది చూడు.
అవును
అప్పుడు ఏం చేయాలా?
చేరేసుకోవాలి.
కాబట్టి నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు నీ హైట్కే చేసుకో. అందుకే పెద్దలు ఏం చెప్పేది, మనకు హైట్ ఉండే వాళ్ళకి మాట్లాడడం చేసుకోవాలి అనేది.
నో
అందుకే
అదే అడవిలో వినింది.
ఆలువ ఎడిసిన కుర్చీ కనిపెట్టున్నానా?
ఒక నిమిషం, అందుకే
అందుకే అడవులో ఆవినింది,
ఆల్వా ఎడిసిన కుర్చీ కనిపెట్టున్నానా?
ఉండు ఒక నిమిషం.
అడవులో ఆవినింది, అమ్మ చచ్చిపోయి పంచని ఉండదు, కోర్టులో వాయిదా, నీ మీద కేసు. నిన్ను కన్నా అమ్మ చచ్చిపోయి పంచన ఉండదు.
పంచామృతమా?
కాదు కాదు, కథ పెద్ద పొడుపు కథ ఇది.
చూడు చూడు చూడు, లంజు కూతురుకు పెళ్ళి, దేనికి పోవాలా?
అవును అవును.
శోభనానికి
ఫస్ట్ చెప్పు, కరెక్ట్గా చెప్పు.
ఉండు, ఎందుకు నువ్వు టెన్షన్ పడతావు?
లంజి కూతురు పెళ్ళి అడవులు ఆవినేసింది,
అడవులో ఆవినింది, నిన్ను కన్నమ్మ చచ్చిపోయి పంచన బండ పెట్టింది
ఎవరు చెప్పింది?
ఆడుంది.
ఇంట్లోనే, కోర్టులో వాయిదా.
క్వశ్చన్
నడుస్తుంటే ఒకతా అంటే
కాదు
అమ్మకాడికి పోవాలంటే నీకు కత్తిప్పలేవే, నువ్వు ఈరోజు చచ్చిపోయినా ఉండు, తొందరపడదు.
కాదు మచ్చా, నో చెప్పు. ఓకే,
కోర్టు వైద్య ఎన్ని గంటలకు మచ్చా?
ఒడక్క పూకు ఈ నెల వాయిదా బాపుతే రేపు నెల వాయిదాకు పోదాం.
పోవచ్చు పోవచ్చు అనొచ్చు
ఇంకొక పారా నాకు కొడక, ఇంకొక లచ్చ, ఇంకొక లక్ష 10 లక్ష నా ఇంటి కోట పోయింది పోరా అన్నాను.
అనొచ్చు.
లంజి కూతురు పెళ్ళికే పోతాం.
మళ్ళీ కూడా మళ్ళీ వేసుకోవచ్చు కావాలంటే.
కొంచెం వెనకాల వచ్చా మచ్చా, ఎండ వస్తుందంట.
ఎండొస్తుంది.
కాదు మచ్చా.
సరే సరే సరే.
ఓకే, నో ప్రాబ్లం.
ఏమిరా అంటే గాని కథ చెప్పింది. ఇది గానికి వస్తుంది. అడవిలో ఆవినింది, అడవిలో చేరుకుంది, అమ్మ చచ్చిపోయి పంచన ఉండదు. చూడు, ముద్దలు చేసి మూలేసాను, బెల్లపు ముద్దలు. కోర్టులో వాయిదా, నేను నీకు అమ్మేసిన సిరుగుదోట.
ఓకే, నా
లంజి కూతురుకు పెళ్ళి, మనీకే పోతావు నువ్వు.
భయంకరంగా కొట్టేసి ఉంటుంది నా దగ్గర.
భలే ఉంది మచ్చా.
లాస్ట్ లాస్ట్ చెప్పే
నా లాస్ట్ వద్దు, క్వశ్చన్లు అడగతా, 3 క్వశ్చన్లు అంతే.
అంతేనా? చెప్పు.
దో
అయిపోయింది.
3 minutes.
పెట్టేటప్పుడు టైట్గా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది, పెట్టేసాక హాయిగా ఉంటుంది. ఏంది ఇదే? పెట్టేటప్పుడు
ఐడియా లేదు కానీ నాకు పెళ్ళి కాలేదు. కింద కొట్టుడు పైన పిసుకుడు.
నేను చెప్పేదా?
నేను చెప్పేదా?
నువ్వు చెప్పు.
కుంకుడుకాయ.
కుంకుడుకాయ
కాదు, ఆయి మూడు.
కింద కొడతామా, పైన పిసుకుతామా? అదే కదా.
అయ్యా కాదు, కింద కొట్టుడు పైన కొట్టుడు, ఆటో కింద కొట్టుడు పైన పిసుకుడు, పాయ్ పా.
అది అది
మళ్ళా ఇంకొకటి,
చెప్పు.
ఎక్సలెంట్ అది.
ఆడోళ్ళు నడుస్తా ఉంటే ఊగుతూ ఉంటుంది, అది గుండ్రంగా ఉంటుంది. ఏంది ఇది?
గుండ్రంగా
కాదు, ఏంది అది? అట్ట చూపిస్తే
ఏ ఏ
ఉండు మామ, ఈడ ఏందో ఉంది మామ.
నాకు ఎక్కడెక్కడ పోతుంది నా వల్ల.
ఏడా?
మైక్ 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 సారే మామ, అదే తగలుతా ఉంటే ఏం పెన్న గుళ్ళు కాదు కదా.
మైక్ మైక్ పెన్న కాదు, మైక్ మైక్.
అదే అదే మచ్చా, ఊగుతూ ఉంటుంది.
నడుస్తా ఉంటే ఊగుతా ఉంటా.
ఏంది అది? రౌండ్గా ఉంటుంది. కానీ
అరే నువ్వు ఆ మాట
నాకు తెలిసి నడుస్తూ ఉంటే
ఉండు ఉండు ఉండు.
నువ్వు ఆలోచించుకో మచ్చా.
ఈ తర్వాత చెప్పు. ఆడదానికి
ఆడోళ్ళు నడుస్తా ఉంటే ఊగుతూ ఉంటుంది, కానీ అది ఆడోళ్ళకి ఉంటుంది, ఉండదు.
మగవాడుకుండదు. వాళ్ళ ఉండేది మనలో లేనిది ఏందబ్బా?
ఎందుకు లేదు మచ్చా, ఎన్ని లేవు మచ్చా వాళ్ళల్లో మన లేని చాలా ఉన్నాయి కదా.
వాళ్ళల్లో ఉండేది మనకు అన్నీ ఉన్నాయి ఉన్నాయి, రొమ్ములు లేవు.
అది లేదు కింద అంటే
కిందది మనకు ఉండేది కానీ
మచ్చా నీ పవర్ ఎంత మచ్చా ఓ రోజుకి? మచ్చా మచ్చా, నీ పవర్ ఎంత ఉంది?
ఉండు ఉండు.
దానికి ఆన్సర్ చెప్పు మామ.
నీ పవర్ ఎంత ఉంది?
నా పవర్ కోటి మంది పైన ఉండారు.
సరే ఫైనల్గా,
నిజంగానే పని.
ఫైనల్ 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 చెప్పండి
సబ్స్క్రైబ్ చేయించేసి
Please like, share, subscribe nb2 Arts.
అంటే.
అన్నా.
Please like, share,
Please like, share, subscribe
subscribe nb2
subscribe nb2 Arts subscribe.
Arts. Keep it.
ఎత్తుకుంటాం. ఓకే.